నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఘనంగా సత్యవేడులో YSRCP ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలోని మండల అధ్యక్షుడు సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి YSRCP ఆవిర్భావ దినోత్సవం వేడుకను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యవేడు నియోజకవర్గం YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ పాల్గొన్నారు. నూకతోటి రాజేష్ మాట్లాడుతూ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఒక అడుగు ముందుకు వేస్తే ఆయన కొడుకు జగనన్న పది అడుగులు ముందుకు వేసి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో అత్యధిక మెజార్టీతో అధికారం వచ్చిన తర్వాత గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యంను నెరవేర్చి ప్రజల వద్దకే సంక్షేమ పథకాలను అందించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. రాబోయే ఎన్నికలలో తనను అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమానికి మండలాల వారీగా సీనియర్ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు మార్గాలే, ఏమొచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కి.
నువ్వేగా రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
సచివాలయ ఉద్యోగులను నియమించిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. కాబట్టి మనం ఏదైతే చెప్పారో మన ముఖ్యమంత్రి గారు తొంభై తొమ్మిది శాతం హామీల్ని అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారికి, మన ప్రభుత్వానికి దక్కుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఎక్కడా లేని విధంగా మనం గడప గడప కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఇంటికి మనం ఏమి మేలు చేశామనేది మనం అందరం కూడా చెప్పడం కూడా జరిగింది. ప్రతి గడప మనము తిరగటం కూడా జరిగింది. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మన సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా మన రాజేష్ అన్న గారిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి ఆశీస్సులతో మన ముఖ్యమంత్రి గారు నియమించడం జరిగింది. మరి అదేవిధంగా పార్లమెంట్ సభ్యులుగా, పార్లమెంట్ అభ్యర్థిగా మన ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి అన్న గారిని ప్రకటించడం జరిగింది. కాబట్టి వీళ్ళిద్దరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. సత్యవేడు మండలంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఐదు వేలు ఐదు వేల నుంచి ఆరు వేల మెజార్టీ రావటం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. మరి అదేవిధంగా ఎంపీ గారికి జరిగిన ఎన్నికల్లో కూడా అదే మెజార్టీ తీసుకురావటం జరిగింది. మనమందరం ఇక్కడికి వచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ, సర్పంచులు, ఎంపీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ, వాలంటీర్లు కానీ గృహసారథులు కానీ ప్రతి ఒక్కరికి కోరుకోవటం ఏంటంటే రాబోయే ముప్పై రోజుల్లో మనం రాత్రనక పగలనక ఎలా అయితే మన జెండాని మనం రెండు వేల పంతొమ్మిదిలో నిలబెట్టామో అదే విధంగా సత్యవేడు మండలంలో ప్రతి గ్రామం మనం వైఎస్ఆర్సీపీ జెండాని సత్యవేడు మరలా ఐదు వేల ఓట్ల మెజార్టీ తీసుకురావాలనేసి మన రాజేష్ అన్న గారిని బాగా సత్యవేడు నుంచి ఇరవై వేల ఓట్ల మెజార్టీ మనం గెలిపించుకోవాలా. అదే విధంగా మన గురుమూర్తి అన్న గారికి కూడా అదే మెజార్టీని తీసుకురావాలి. వర్గంలో కానీ సత్యవేడు మండలంలో కానీ సందర్భంగా మరి రాజేష్ అన్న గారు రాబోయే రోజుల్లో రెండు రోజులు ఎంపీటీసీలు అందరూ ఉన్నారు కాబట్టి శుక్రవారం నుంచి అయినా మండలం ఎక్కడి నుంచి అయినా ఒక రూట్ మ్యాప్ చేసుకుని నాలుగు రోజుల్లో మన మండలాన్ని పంచాయతీలు ఇరవైలు కవర్ చేసే ఆ పంచాయతీకి వచ్చినప్పుడు తో గానీ మరియు ఎక్కడ మనం కలవాలో, ఎందుకంటే ఎన్నికల ప్రచారాన్ని మనం ఈ వారంలోనే ప్రారంభించుంటాం కాబట్టి మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఇది రేపు ఉదయం లోపల ప్రకటిస్తాం. ఎందుకంటే మొత్తం కవర్ చేయాలి కాబట్టి తిరిగిన తర్వాత మనం అందరం కూడా మరలా మండలంలో మండల నాయకులందరం కూడా కలిసి మన వైఎస్ఆర్సీపీ జెండాని సత్యవేడు మండలంలో ఎగరవేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. జై జగన్. జగన్మోహన్.
ట్రాఫిక్ ఇబ్బంది. మాట్లాడిన వాళ్ళు వేయరు, అందరూ వేయరు.
ఉండు రాజేష్ అన్న గారు, నేను బ్రీఫ్ ఇచ్చినాను బా.
నమస్తే. జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై పెద్దిరెడ్డి గారు, జై మిథునన్న.
జై పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అన్న, జై మిథునన్న.
నమస్తే. నేను ఈరోజు ఇక్కడ సమన్వయకర్తగా మమ్మల్ని పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు అందరూ కూడా కలిపి నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. అందరూ కూడా నాకు ఇక్కడ సహకరిస్తున్నారు, అందరూ కూడా ఏకతాటి మీదకి వస్తున్నారు. ఖచ్చితంగా నా గెలుపుకి అందరూ కృషి చేయాలి. అలాగే ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ పెట్టి పదమూడు సంవత్సరాలు పూర్తయ్యి పద్నాలుగో సంవత్సరంలో అడిగింది. మనకి ఒక పండగ రోజు. యాక్చువల్గా చెప్పాలంటే మనకి వేరే పండుగలు ఎన్నున్నా మనకి జగనన్న ప్రతి కార్యక్రమాన్ని చేదోడు కానీ, మన సురక్ష కానీ, మన ఆరోగ్యశ్రీ కానీ, ఏదైనా కానీ, ఆసరా కానీ, అది ఒక పండుగ మహిళలకు కానీ, మన పెన్షన్లు వృద్ధులకు ఒక పండుగ, అది ఇంటి దగ్గరికే నేరుగా చేర్చడము. కాబట్టి ఖచ్చితంగా మనము జగనన్న మళ్ళీ గెలిపించుకుంటే ఇవన్నీ కూడా ముందుకు వస్తాయి. ఈ పదమూడు సంవత్సరాల్లో మనకి లాస్ట్ నా నాలుగు అంటే ఇంచుమించు ఒక ఇరవై రోజుల్లో మనకి ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ప్రతి ఇంట్లో ఒక పండుగ వాతావరణమే. ప్రతి నెలలో ఏదో ఒక కార్యక్రమం జరగటం, ఏదో ఒక అమౌంట్ వాళ్ళకి నేరుగా డైరెక్ట్ గా జగనన్న దగ్గర నుంచి మనకి ఏ మధ్యవర్తులు లేరు, ఎటువంటి లాబింగ్ లేదు, ఎటువంటి లంచాలు లేకుండా నేరుగా మన పేదల అకౌంట్లోకి వస్తుంది. పేదలు గెలవాలి అంటేనే జగనన్న గెలవాలి. జగనన్న వస్తేనే పేదల సంతో పేదల ఇళ్లలో సంతోషం, వాళ్ళ మొహాల్లో మనకి ఆనందం కనిపిస్తుంది. ఖచ్చితంగా మనము జగనన్న గెలిపించుకోవాలి. మళ్ళీ కూడా మమ్మల్ని, నన్ను కానీ మన ఎంపీ అభ్యర్థి గురుమూర్తిని కానీ మీరు గెలిపిస్తే మన జగనన్నను గెలిపించినట్టే, జగనన్న వస్తే మన పేదలందరూ కూడా గెలిచినట్టే. కాబట్టి జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం.